आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. భాస్కరం భువనేశ్వరం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. సూర్య అంటే అర్థమేంటి? సూర్యభగవానుని ఆరాధించటం వలన శనిదోషాలు తొలగిపోతాయా? ఇటువంటి ఎన్నో విషయాలకు చక్కని సమాధానాలు తెలియచేసేందుకు మనతో పాటు ఉన్నారు sun spiritual society founder Shri Vikramaditya గారు. నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, గతం ఎపిసోడ్లో ఒక భక్తురాలు నిండు చూలాలుగా ఉన్నప్పుడు సూర్యభగవానుడికి అంటే అరసవెల్లిలో స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేసి చూపు లేనటువంటి అంతకుముందు సంతాన చూపు లేకుండా పుట్టడము, స్వామివారికి ప్రదక్షిణలు చేసిన తర్వాత చక్కగా మంచి రూపు, చక్కని చూపు కలిగినటువంటి బిడ్డ పుట్టడం ఇలా మనకు తెలియచేశారు. మరి మనకి హైదరాబాద్లో పరిసర ప్రాంతాల్లో చూసుకుంటే కనుక ఈ ఆలయాలు మనకి అతి దూరంగా ఉంటాయి కాబట్టి మరి ఇక్కడున్నటువంటి వాళ్ళు ఏం చేయాలి?
అంటే సూర్య దేవాలయాలు లేని ప్రాంతాలలో ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం ఎలా పొంది ఆరోగ్యకరమైనటువంటి సంతానాన్ని పొందొచ్చు.
అవును,
నేను గతం ముందు ఎపిసోడ్లో కూడా కుంతీదేవి సూర్య ఉపాసన ద్వారా, సూర్యుని ఆరాధించడం ద్వారా ఆవిడ ఒక బిడ్డకి అంటే కర్ణుడికి జన్మనివ్వడం జరిగింది అనేది మనం ఐవీఎఫ్ టెక్నాలజీ వీటి గురించి మాట్లాడుకున్నాం. అలాగే ఇక్కడ మనకున్నటువంటి అసలు హిందూ వైశిష్ట్యంలో హిందూ దేవాలయాలు, హిందూ ఆలయాలు, మనకున్నటువంటి దేవీ దేవతలకు సంబంధించినటువంటి ఆలయాల విశిష్టత తెలుసుకుంటే మీకు పరిష్కారం ఈజీగా వచ్చేస్తుంది. అసలు ఆ దేవాలయం అంటే ఏంటి, ఆలయం అంటే ఏంటి
మనకి ప్రశాంతతనిచ్చే చోటు.
అంటే ఇప్పుడు ఏదో ఒక ఖాళీ స్థలం దొరికింది కదా అని నాలుగు గోడలు కట్టి ఒక బొమ్మను పెడితే, ఒక మూర్తిని ఏదైనా ఒక విగ్రహాన్ని పెడితే దేవాలయం అయిపోదమ్మా. మనకి ఒక కొలరాడో యూనివర్సిటీ నుంచి ఒక అమెరికన్ సైంటిస్ట్ ఒక ఆయన అమెరికాలో కూర్చుని శివపురాణం కాశీఖండం చదివి ఆకాశంలోంచి చూస్తూ తనకున్నటువంటి పరికరాలతో కొన్ని ఎనర్జీస్ని ఆయన రాసుకుని వచ్చారు. బెనారస్ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ని కలిసి తను చేసిన ప్రయోగం అంతా చెప్పి ఒక 12 రకాల కిరణాలు అద్భుతంగా యాంగులర్ లెవెల్స్లో పడుతూ ఉన్నాయి, వాటిని నేను ఐడెంటిఫై చేశాను, అక్కడికి వెళ్ళి మనం అవి ఎక్కడ పడుతున్నాయో దాన్ని గుర్తిద్దాం అని ఆయన అడగడం జరిగింది. కొలరాడో యూనివర్సిటీ నుంచి ఒక సైంటిస్టు మన కాశీలో ఉన్నటువంటి యూనివర్సిటీకి, బెనారస్ యూనివర్సిటీకి వచ్చి ఒక ప్రొఫెసర్ గారిని అడిగారు. ప్రొఫెసర్ గారు అప్పటి వరకు అంటే ఆయన జియాలజీ డిపార్ట్మెంట్, ఆయన చదువుకున్న దాని గురించే చెప్పాడు, కానీ జియాలజీలో ఇంత శక్తి ఉంటుంది, ఇలా ఇంత ఇది ఉంటుంది, దీన్ని ప్రయోగాత్మకంగా ఎప్పుడూ చేయలేదు, ప్రాక్టికల్ చేయలేదు, థియరీ పరంగా మాట్లాడామని చెప్పేసి అని ఆయన కూడా ఈయనతో కలిసి కొన్ని నెలలు సంచారం చేసిన తర్వాత 56 గణపతి దేవాలయాలను గుర్తించారు.
అలాగే దశమహావిద్యా దేవతలు గుప్తంగా ఉన్నటువంటి దేవాలయాల్ని ఐడెంటిఫై చేశారు. మొట్టమొదటిగా వాళ్ళు చేసిన ప్రయోగంలో 12 సూర్య దేవాలయాల్ని ఐడెంటిఫై చేశారు. 12 అంటే ఆ కాస్మిక్ రేసు మే నెలలో ఒక చోట పడుతూ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ఆ కాంతి యొక్క డెన్సిటీ అంటే అక్కడ సంథింగ్ ఏదో ఒక రిసీవర్. ఇప్పుడు ఇక్కడ ఈ సెల్ ఫోన్ ఉందమ్మా, మనం దీన్ని చూడగలిగిన పరికరంతో చూస్తే రేడియేషను దీంట్లోకి వెళ్ళటం, దీంట్లోంచి రావటం మనం చూడగలుగుతాం. మన కంటికి కనపడదు కానీ సూక్ష్మ దృష్టితో ఒక ఇన్స్ట్రుమెంట్తో చూస్తే దీని చుట్టూ ఇన్ఫ్రారెడ్ రేస్ అని మనకి హామ్ చేసే కిరణాలని వాటికి కనిపిస్తాయి కదా ఆ మిషనరీ.
అవును. హ్మ్.
అలా ఆయన దగ్గర ఉన్నటువంటి మిషనరీతో చూస్తే ఒక 12 పాయింట్లు మే నెలలో ఒక చోట, అది ఎంతకాలం ఉంటుంది, దాని డెన్సిటీ అంటే ప్రారంభంలో తక్కువగా ఉండి సెంటర్లో కాస్మిక్ ఎనర్జీ ఎక్కువగా ఉండి తర్వాత డౌన్ అవటం, ఇలాంటివన్నీ కొన్ని నెలల పాటు వాళ్ళు రీసెర్చ్ చేస్తే 56 గణపతి దేవాలయాలు స్వయంభూ, అలాగే 12 ద్వాదశ ఆదిత్యుల దేవాలయాలు ఐడెంటిఫై చేశారు.
హ్మ్.
అంటే అక్కడ ఉన్నటువంటి క్షేత్రము అంటే కాన్సన్ట్రేటెడ్, ఒక చోట కేంద్రీకరించబడినటువంటి శక్తి.
హ్మ్.
దానికి మన వాళ్ళు లోలార్కకుండ్ లేకపోతే వృద్ధాదిత్య, యమాదిత్య అని పేర్లు పెట్టారు.
హ్మ్.
అంటే అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ అంటే ఒక చోట యమాదిత్యుడు గుడి ఉంటుంది వారణాసిలో.
హ్మ్.
మీరు ఒక ఘాట్ దగ్గర నుంచి పైకి వెళ్తూ ఉంటే రైట్ సైడ్ మెట్లకు పక్కన యమాదిత్య అని పేరు ఉంటుంది, ఎర్రగా చందనం రాసి ఉంటుంది.
హ్మ్.
అంటే ప్రాణాపాయ స్థితి, అంటే మరణం సంభవిస్తుంది అనారోగ్య సమస్యతోటి అనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి సాధన చేస్తే ఆ అపమృత్యు దోషం, యముడు వచ్చి తీసుకెళ్ళిపోతాడు, ఆయుష్ తీరిపోతుంది అనేదానికి పరిష్కారం అక్కడ లభిస్తుంది. అక్కడ ఏముంది, ఒక శిల మీద సూర్యుడు బొమ్మ గీసి దానికి ఎర్ర చందనం రాస్తే యమాదిత్యుడు అయిపోతాడా?
హుహు.
అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ పేరు, శక్తి పేరు యమ కిరణాలు.
హ్మ్.
అంటే యమ అంటే ఒక వాయువు అమ్మ, యముడు అంటే మనకి నల్లటి వ్యక్తి ఆభరణాలు ధరించి దున్నపోతు మీద వచ్చి తన పాసంతో ప్రాణాన్ని పట్టుకెళ్ళిపోతాడంటే అదొక వాయువు.
హ్మ్. యమపాస్. హ్మ్.
కార్బన్ డయాక్సైడ్, మనం ఒక రూమ్లో కార్బన్ డయాక్సైడ్ పెరిగిపోయే కొలది ఏమవుతుంది, ప్రాణం పోతుంది. అదే యముడు కదా.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఉన్నదేంటి, ఎనర్జీ. అంటే మనలో ఉన్నటువంటి ఆ ప్రాణశక్తిని నిర్వీర్యం చేయకుండా ఆపే అద్భుతమైన శక్తి అక్కడుంది. దానికి క్షేత్రము అంటే ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు కట్టేస్తే క్షేత్రాలు అయిపోవు, ఇవి స్వయంభూ.
హ్మ్.
కానీ మనకు ఆగమ శాస్త్రాల ప్రకారం జపం చేసి యంత్రాన్ని తయారు చేసి మంత్రాన్ని దాంట్లో, అంటే మంత్రం యంత్రాధీనం, యంత్రం దైవం మంత్రాధీనం, మంత్రం యంత్రాధీనం. ఆ యంత్రానికి జపము తర్పణాలు చేసి హోమము చేసి శక్తిని దాంట్లో నిక్షిప్తము చేసి దాని మీద ఒక విగ్రహాన్ని ఉంచితే అది క్షేత్రం అవుతుంది.
హ్మ్.
ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు కట్టేసి మూర్తులు పెట్టేస్తే గుళ్ళు అయిపోవు. అయితే స్వయంభూ వ్యక్తమై ఉండాలి, లేదా ఆగమ శాస్త్రాల ప్రకారం ఒక శరీరాన్ని, దేహాన్ని నిర్మించి దానికి మధ్యలో ప్రాణప్రతిష్ఠ చేస్తారు విగ్రహానికి. అవి క్షేత్రాలు అవుతాయి. ఇప్పుడు మనం హైదరాబాద్లో తీసుకుందాం. ఇక్కడ ఉన్న దేవాలయాలు, ప్రాచుర్యమైనటువంటి దేవాలయాలు ఏమున్నాయి? ఆగమ శాస్త్రాల ప్రకారం కట్టిన దేవాలయాలు ఉన్నాయి. మనకి మన శ్రీనగర్ కాలనీలో చూస్తే సత్యసాయి నిగమం ఉంది. అలాగే చాలా రకాలు, చిలుకూరి బాలాజీ దేవాలయం, ఇది పురాతన వైభవం కలిగింది. అంటే పూర్వం ఆ శక్తులున్న ప్రాంతాలని గుర్తించి దేవాలయాలు నిర్మించారు. అప్పుడున్న వాళ్ళు అనుకున్నటువంటి శక్తి అలాంటిది. అలాంటి దేవాలయాల్లో కూడా ప్రదక్షిణ చేయొచ్చు. అక్కడ ఉన్నటువంటి మూర్తి వెంకటేశ్వరుడు. చిలుకూరు బాలాజీ దగ్గర ఉన్నది వెంకటేశ్వరుడే. వెంకటేశ్వర స్వామి విపరీతమైనటువంటి సూర్యభక్తుడు. సూర్య ఉపాసన 12 సంవత్సరాలు చేసి దైవంగా మారాడు ఆయన. అందుకని ఆయన చుట్టూ తిరిగినా కూడా సూర్యశక్తి వస్తుంది. ఇక మనకి వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఎక్కడున్న ఆగమశాస్త్రాల ప్రకారమే దేవాలయ నిర్మాణాలు జరుగుతాయి. మీరు వెళ్తున్నటువంటి దేవాలయం ఆగమశాస్త్రం ప్రకారం ఉందా? అది శివాలయం కావచ్చు, విష్ణాలయం కావచ్చు, అమ్మవారు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎవరైనా కానివ్వండి. మనకి స్కందగిరి, సికింద్రాబాదు స్కందగిరి ఉంది, అక్కడికి వెళ్ళొచ్చు. మనకు మన చుట్టుపక్కల ఉన్న దేవాలయాల్లో ఆదివారం సూర్యుడి యొక్క దినమే కదా, రోజే కదా. అందుకని ఆదివారం ఆ మూర్తిలో సూర్యుడిని ఆరాధించండి. అదే అరసవెల్లి క్షేత్రం అనుకోండి, అదే కోనార్క్ అనుకోండి. అంటే అలా అని చెప్పేసి మా ఇల్లే నేను దేవాలయం అనుకుంటానంటే ఆ ఎనర్జీస్ మీ ఇంట్లో ఉన్నాయా? మీరు ధర్మబద్ధంగా ఆగమశాస్త్రాల ప్రకారం మీ ఇంటిని నిర్మించారా? బ్రహ్మస్థానంలో శంకుస్థాపన చేశారా? పర్ఫెక్ట్గా మీ ద్వారబంధం అంటే గుమ్మం నిలబెట్టిన సమయం ముహూర్తానికి ఉందా? ఇవన్నీ ఉంటే మీ ఇల్లు కూడా దేవాలయం. ఒక వ్యక్తి ఉంటాడు, వాళ్ళు సాధనలో ఉంటారు, వాళ్ళు పుట్టిన సమయంలో వాళ్ళ చుట్టూ గ్రహస్థితి బాగుంటుంది. అందుకని పెద్దలకి ప్రదక్షిణ ఎందుకు చేస్తామంటే వాళ్ళు కూడా వాళ్ళలో ఆ శక్తి ఉంటుంది కాబట్టి వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేస్తే వాళ్ళలో ఉన్నటువంటి దైవత్వం, వాళ్ళ సాధనా పటిమ, వాళ్ళలో తెచ్చుకున్నటువంటి విజ్ఞత, విజ్ఞానం అవి కూడా మనకు అంటుకుంటాయి. ఒక సాధకుడితో కొంతకాలం సావాసం చేస్తే మనం కూడా సాధకులు అవుతాం. ఒక దొంగతో 6 నెలలు సావాసం చేస్తే ఏమవుతారు?
వారు వీరవుతారు
అవుతారు కదా. ఇదే. అందుకని ఒకవేళ మనకి దేవాలయాలు కూడా దగ్గరలో లేవు, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు ఉంటారు కదా, భక్తితో వాళ్ళలో పార్వతీ పరమేశ్వరులు దర్శిస్తూ, తండ్రి సూర్యుడికి ప్రతీక, తల్లి చంద్రుడికి ప్రతీక, తల్లిదండ్రులకి ప్రదక్షిణ చేయొచ్చు. వాళ్ళకి పాద పూజ చేసి ఆయనలో ఉన్నటువంటి సూర్యతత్వానికి నమస్కారం చేసి, ఉదయిస్తున్నటువంటి సూర్య భగవానుడికి నమస్కారం చేస్తూ వాళ్ళే దైవీ దేవతలుగా భావించి ప్రదక్షిణ కూడా చేయొచ్చు. ఇంటినే దేవాలయంగా మార్చుకోవచ్చు. ఆదిత్య హృదయ పారాయణం చేస్తూ ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి అభిముఖంగా కూర్చున్నా కూడా ప్రారబ్ధ కర్మల ద్వారా పుట్టబోయే బిడ్డల యొక్క ఆరోగ్యాన్ని మనం మార్చుకోవడానికి అవకాశం ఉంది. మీకు బిడ్డలు బాగా పుట్టాలి అనుకుంటే ఆవు నేతిని వాడాలి.
ఎలాంటి అంగవైకల్యం లేకుండా మీకు పుట్టబోయే బిడ్డలు ఆరోగ్యం బాగుండాలి అనుకుంటే మీరు సాత్వికమైన ఆహారమే తినాలి. మాంసాహారం తినకూడదు. గుడ్లు ఇలాంటివి ప్రోటీన్ బాగుంటాయని అంటే ఇప్పుడు ఉన్నటువంటి వైద్య వ్యవస్థలో వీళ్ళందరూ మీరు బాగా ప్రోటీన్ బాగున్నవి తీసుకోవాలి, B12 బాగున్నవి మాంసం తీసుకోవాలి, ఇవన్నీ చెప్తారు. ఇవి తినకూడదు. గర్భవతిగా ఉన్న ఏ స్త్రీ కూడా, ఏ స్త్రీ అయినా సరే, ఎవరైనా సరే, కులము వర్ణము భేదం ఏమీ లేవు, వాళ్ళు ఎవ్వరూ కూడా మాంసాహారం భుజించకూడదు. అంటే మృత కణాలని లోపలికి పంపించకూడదు. లోపల ఒక జీవం ఉద్భవించబోతుంది, దానికి శక్తినిచ్చేది సాత్విక ఆహారం. సాత్విక ఆహారం తీసుకుంటూ ఘృతం వృద్ధయేత్ బుద్ధి, అంటే ఇవన్నీ తయారవడానికి ముందు నాభి తయారవుతుంది అక్కడ. బుద్ధి ప్రచోదనం చెందినప్పుడు లోపల తయారయ్యే అవయవాలన్నీ కూడా ఆరోగ్యవంతంగా ఉంటాయి. అందుకని మనం చూస్తున్నాం, మనం చదువుతున్నాం, మనం ఏదైనా చూస్తున్నామంటే అది రామాయణము, మహాభారతము, పురాణ ఇతిహాసాలకు సంబంధించినదై ఉండాలి. మనం చదివేది గ్రంథాలు కంపల్సరీ భగవద్గీత చదవటం కానీ, రామాయణం చదవడం కానీ, ఇలాంటివి చదవడం ద్వారా దేవాలయాలు మనకు దగ్గర లేవు అనే బాధ, చింత అవసరం లేదు. ఒక భగవద్గీతని ఒక స్టూల్ మీద పెట్టి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఆదిత్య హృదయాన్ని చదవండి. అదే సూర్యశక్తి అవుతుంది, అదే అరసవెల్లి అవుతుంది. మీకు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది.
అలాగే సూర్యభగవానుని ఆరాధిస్తే శనీశ్వరుని దోషాలు అనేవి తొలగిపోతాయా?
అంటే ఇప్పుడు శని అంటే ఏంటమ్మా? శని శనైశ్చరుడు అంటారు.
కర్మకారకుడు,
శనైశ్చరుడు కర్మ ఇదన్నారు,
కర్మకారకుడు అంటారు.
ఆయన కర్మకి కారకుడు. అంటే మనం చేస్తున్నటువంటి కర్మని ఆయన రాస్తూ ఉంటాడు. ఆయనని లెక్కల మాస్టారు అంటారు. కర్మ సాక్ష్యము సూర్యనారాయణమూర్తి. ఈయన మన నవగ్రహాల్లో చూస్తే తూర్పుకి ఆధిపత్యాన్ని తీసుకుని ఉంటాడు. ఈయన ఎలా ఉంటే ఈయనకి వెనక్కి తిరిగి ఆయన ఉంటాడు. పడమర తూర్పుకి ఆధిపత్యం సూర్యుడిది, పడమరకి ఆధిపత్యం శనేశ్వరుల వారిది. సూర్యుడు ఉష్ణాన్ని ఇస్తూ ఉంటాడు, శని శీతలాన్ని ఇస్తుంటాడు. ఇప్పుడు మనం వాడుతున్న ఏసీలకి ఆధిపత్యం శనేశ్వరుల వారిది. వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ ఎలా ఉంటాయి?
చల్లగా ఉంటాయి.
చల్లగా ఉంటాయి. అంటే శని చల్లదనానికి కారకుడు. ఇప్పుడు సూర్యుని ఆరాధించడం వల్ల శని వల్ల వచ్చారు. ఇప్పుడు మన శరీరం చల్లబడిపోతుందమ్మా. చల్లబడిపోతుందంటే ఏంటి అర్థం? ప్రాణం పోతుంది అని అర్థం.
పోతుంది.
సూర్య ఆరాధన చేస్తే ప్రాణం నిలబడుతుంది కదా. ఈయన కర్మకి సాక్షి సూర్యుడు, సూర్యనారాయణమూర్తి. ఈయన కర్మ కారకుడు. కర్మ మనం చేస్తున్నటువంటి కర్మ అంటే దశమం మన జ్యోతిష్ శాస్త్రంలో 10వ ఇంటిని కర్మస్థానం అంటాం. మనం చేస్తున్నటువంటి పని, దానికి ప్రతిఫలాన్ని ఇచ్చేది కూడా శనే, లాభస్థానాధిపతి కూడా. అంటే మకరము కుంభము మనకి కర్మము లాభము. మనం ఏదైతే కర్మ చేస్తామో తత్ఫలితం. మంచి పని చేసాం, మంచి కర్మ జనరేట్ అయింది, ఫలితం ఏమొస్తుంది?
మంచి వస్తుంది.
లాభం వస్తుంది, లాభంగా వస్తుంది. అందుకని సూర్య ఆరాధన ఇది మనకి 5th house.
కాలపురుష చక్రంలో జ్యోతిష్ శాస్త్రంలో సింహరాశి పంచమ స్థానం. పంచమం మనకి ఎడ్యుకేషన్, పిల్లలు, చదువు, ప్రేమ ఇవన్నీ ఉంటాయి. ఎక్కడైతే ఇవన్నీ నీలో ఉన్నాయో, ప్రేమ ఉందమ్మా, మీరు చేసే పని ఆలోచిస్తారుగా, ప్రేమ ఉంది. ఒక కుక్క అక్కడ పడుకుని ఉంది, అది మిమ్మల్ని ఇబ్బంది పెడదేమో అని భయం ఉంది. మీకు ప్రేమ అనేది ఉన్నప్పుడు రాయి తీసుకుని విసురుతారా, లేకపోతే దాన్ని తప్పించుకుని వెళ్ళిపోతారా?
తప్పించుకొని వెళ్ళిపోతారు.
అప్పుడు ఒకవేళ మీరు కర్ర పెట్టి కొట్టినప్పుడు అది తిరగబడే అవకాశం ఉంటుంది.
అవును.
మీ చేతిలో కర్ర బలంగా లేకపోతే దానికి ప్రమాదం అని అనిపిస్తే అది తిరగబడే. ప్రేమ ఉంది కాబట్టి తప్పించుకుని వెళ్ళిపోయారు, అది కరిచే అవసరం లేదుగా.
అవును.
అంటే కుక్కని శనేశ్వరుడుగా తీసుకుంటే మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని సూర్య ఉపాసన, సూర్య ఆరాధన. అప్పుడు సూర్య ఆరాధన చేయడం వల్ల శని నుంచి వచ్చేటువంటి లాభాల్ని అధిగమించగలిగాం.
అవును.
సూర్యనారాయణమూర్తి యొక్క కొడుకే శనీశ్వరుల వారు ఛాయాదేవికి పుట్టారు అంటారు. అంటే ఇక్కడ మనం ఇవన్నీ కూడా దేవుళ్ళకి భార్యలను పెట్టారు అంటే కేవలం భౌతిక దేహాలు కాదు, గుర్తుపెట్టుకోండి, అవి శక్తులు, విడదీయని శక్తి. సూర్య ఆరాధనలో సంజ్ఞ అంటే కాంతి యొక్క నీడ ఛాయాదేవి, ఆవిడికి జన్మించిన శక్తి అంటే కాంతి లేని చోట పుట్టిన బిడ్డ, ఆ నీడకి పుట్టిన బిడ్డ శనీశ్వరుల వారు. అంతే తప్ప భౌతికంగా ఆయన సంజ్ఞను పెళ్లి చేసుకున్నాడు, ఉషను పెళ్లి చేసుకున్నాడు, ఈ సంజ్ఞ వెళుతూ వెళుతూ ఛాయను పెట్టింది, ఛాయతో ఈయన సంగమించడం ద్వారా శని పుట్టాడు, ఇలా ఆలోచించొద్దు. ఇవన్నీ కూడా పవర్స్. సూర్యుడు అంటే ఒక పవర్. అందుకని సూర్య ఆరాధన అంటే లోపల ఉన్నటువంటి చిచ్చక్తి, మనలో ఆత్మకారకత్వంతో, అంటే ఆత్మసాక్షిగా నువ్వు ఏదైనా పని చేస్తున్నప్పుడు దీనివల్ల నాకు లాభం ఏంటి, అవతల వాళ్ళకి నష్టం ఏంటి, ఇది ఆలోచించినప్పుడు శని మిమ్మల్ని ఎలాంటి పనిష్మెంట్లు చేయడు. మీరు చేస్తున్న పనిని గమనించండి. సూర్యుడి అనుగ్రహం అంటే జ్ఞానం ఉన్నప్పుడు పనిష్మెంట్ ఉండదు. అజ్ఞానంతో చేస్తే పనులు ఇబ్బందులు వస్తాయి. ఆ అజ్ఞానంతో చేసే కర్మల్ని శనిగా చెప్పడం జరిగింది. సూర్య ఆరాధన అంటే జ్ఞానానికి ప్రతీకగా చెప్పడం. ఎవరైతే స్వతంత్రంతో, ఫ్రీడంతో, అంటే ఫ్రీడమ్ అంటే నాలెడ్జ్తో చేస్తే ఫ్రీడమ్. అది నాకు ఫ్రీడమ్ లేదు, నన్ను అరెస్ట్ చేస్తున్నారు అంటే నువ్వు అజ్ఞానంతో చేస్తున్నావు కాబట్టి నిన్ను లోపల పెడుతున్నావు. కారాగార వాసం శనికి ప్రతీక. మీరు జైలు జీవితాన్ని అనుభవిస్తున్నారంటే దానికి కారణం శని. అంటే మీరు అజ్ఞానంతో పనిచేశారు, తద్వారా మీకు శిక్ష పడింది, శని కారకత్వం. జైల్లోంచి బయటికి రావాలంటే న్యాయాధికారి అంటే police department, collectors, IPS, IAS వీళ్ళందరూ సూర్యకారకత్వాలతోటే ఆ ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకి. వాళ్ళ జాతకాలు సూర్యుడు బాగుంటేనే ఆ ఉద్యోగాలు వస్తాయి. న్యాయాధికారి వాళ్ళకు కూడా రవి బాగుండాలి. పేరు ప్రఖ్యాతులు వచ్చినాయంటే రవి బాగున్నాడని అర్థం. దొంగలు, జైలులో ఉండేవాళ్ళు వీళ్ళందరూ కూడా శని కారకత్వం వల్ల ఇబ్బంది పడుతున్నారు. జాతకంలో శని దోషం అంటే కర్మ చేశారు కాబట్టి శిక్ష అనుభవిస్తున్నారు. సూర్య ఆరాధన చేస్తే మీ ప్రశ్న,
కీర్తింపబడుతున్నారు.
సూర్య ఆరాధన చేస్తే శని యొక్క ప్రభావం తగ్గుతుందా?
తగ్గుతుంది.
మీరు అడిగిన ప్రశ్నకి
సమాధానం దొరికింది గురువుగారు. గురుగారు, మరి ఇప్పటి వరకు కూడా సూర్యభగవానుడి ఉపాసన ఎలా చేయాలి, ఎలా ఆరాధించాలో తెలియజేశారు. మరి స్వామివారికి సమర్పించాల్సిన నైవేద్యం గురించి కూడా తెలియజేస్తారా?
తప్పకుండానమ్మా. స్వామివారు చాలా అంటే ఇంతకన్నా కిందకి దిగి వచ్చి భగవంతుడు భక్తుణ్ణి అనుగ్రహించడం అనేది ఇంకెక్కడో చూడం. మీరు మీకు ఇష్టమైన దైవం ఎవరు? మీరు సహజం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అంటే లక్ష్మీని హృదయంలో కలిగినటువంటి వెంకటేశ్వరుడు అంటే పద్మావతి ఆయన అంతే కదా.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. అవును.
ఆయనకి మీరు ప్రతినిత్యం ఆయన ప్రసాదం నివేదన చేస్తారా?
శనివారం చేస్తానండి.
ఓకే, ఏం పెడతారు?
చక్కెర పొంగలి.
చక్కెర పొంగలి. ఎప్పుడైనా మీరు పెట్టినప్పుడు శనివారం ఉదయం ఆయన తినడం చూసారా?
లేదండి.
భౌతికంగా అంటే చాలామంది ప్రశ్నిస్తారు, ఇప్పుడు ఇక్కడ పుస్తకం ఉంది, ఇది నివేదన, నేను అందులో చదివేశాను, అది అక్కడే ఉంది కదా, చదివేశాను అంటే ఇందులో ఉన్నటువంటి ప్రింట్ చేయబడిన పదాలు అక్కడే ఉన్నాయి, కానీ జ్ఞానం లోపలికి స్వీకరించు. మనం నివేదన చేసిన పదార్థంలో ఉన్నటువంటి సారాన్ని స్వామి తీసుకున్నారు, దాన్ని ప్రసాదంగా మనం తీసుకున్నాం అని అంటాం.
అవును. అవును.
కానీ హేతువాదులు భగవంతుడు ఆ విగ్రహం, ఆ మట్టి విగ్రహం లేకపోతే ఆ రాతి విగ్రహం ప్రసాదాన్ని స్వీకరిస్తుందా అని అడుగుతారు కదా, వాళ్ళు అడుగుతారు.
అవును.
నేను కూడా మిమ్మల్ని అడిగాను, ఆ ప్రసాదం తినడం ఎప్పుడైనా చూసారా? చూడలేదు.
చూడలేదు
అంతర్దృష్టితో భగవంతుడు స్వీకరిస్తాడు నమ్మకం విశ్వాసంతో ప్రసాదం.
అనే నమ్మకం, విశ్వాసం. అవును.
కానీ సూర్యనారాయణమూర్తి దగ్గర మీకు ఆ నమ్మకం విశ్వాసం భౌతికంగా కనిపిస్తుంది. మీరు ప్రసాదాన్ని నివేదన చేస్తే ఆయన తినటం మీరు చూడొచ్చు. చూసారా ఎప్పుడైనా?
ఎందుకంటే ఆయన ఆ కిరణాలు డైరెక్ట్గా ప్రసాదం మీద పడతాయి కాబట్టి.
మనం భౌతికంగా ఒక పదార్థాన్ని అక్కడ పెట్టినప్పుడు ఆయన కిరణాలు అంటే కరములు, చేతులు, హస్తాలతో పదార్థాన్ని స్వీకరిస్తాడు ఆయన. అప్పుడు ఆ పదార్థంలో ఉన్నటువంటి సారం ఏదైతే వాటర్ ఉందో తీసేసుకుంటాడు, తీసుకుంటాడు కదా, అది డ్రై అవుతుంది.
అవును. అవును.
మీరు ఒక 80% తేమతో అక్కడ పెడితే ఒక 60% 70% తగ్గుతుంది, ఒక 10% 20% ఉంటుంది.
అవును.
దాన్ని మనం తిరిగి మళ్ళీ అంటే ఆయన చేతులు ముట్టినటువంటి ప్రసాదాన్ని స్వీకరించడం చూస్తాం. ఇందులో ఆయనకి బాగా ఇష్టమైన పదార్థం ఏంటి అంటే బెల్లం బాగా ఇష్టం ఆయనకి. తీపి అంటే చెరకుకు సంబంధించి తీపి పదార్థం ఎందుకు ఇష్టం అంటే మన జఠరాగ్ని తృప్తి పడుతుంది. మనం ఆహారం భోజనం చేసిన తర్వాత ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ కూడా అరుగుదల చెడిపోయిందమ్మా. ఎందుకు చెడిపోయిందంటే మనం మన పదార్థాల్లో స్వీట్ ఉంది కానీ తీపి లేదు. స్వీట్ ఉంది, తీపి లేదు. స్వీట్ ఏంటి, తీపి ఏంటి?
అవును కదా.
స్వీట్ అంటే చక్కెరతో చేసిన పదార్థాలు స్వీట్, కెమికల్.
అవును.
తీపి అంటే చెరకు పదార్థం, చెరకు, బెల్లం. బెల్లం పదార్థం పేరు, రుచి తీయదనం. చెరకు పేరు, రుచి తీయదనం. తీపి అనేది ఒక రుచి, అది ఒక భావం, తృప్తి. స్వీట్లో మీకు తృప్తి ఉండదు.
ఇంకా అగ్రెసివ్, ఇంకా తినాలి తినాలంటుంది, లేదా మొహం మొత్తేస్తుంది. కానీ బెల్లంలో మధురం ఉంటుంది, దాన్ని మధుర పదార్థం అంటారు. ఆయనకి బెల్లాన్ని నివేదన చేయొచ్చు. ఇంకా ఆయనకి గోవు అంటే ఇష్టం అన్నాం, ఆయన గోపతి, గోవులకు పతి, ఆయన గోవిందుడు, సూర్యనారాయణమూర్తి గోవిందుడు. అంటే గోవు యొక్క ఆ సూర్యనాడిలో ఆయన శక్తి, అంటే మోపురంలో ఆయన శక్తి ఉంటుంది. గోవు పాలని బెల్లాన్ని కలిపి బియ్యంతో ప్రాసెస్ చేసి ఏమవుతుంది? పరమ అన్నము.
పరమనం.
అంటే పరమాత్ముడికి నివేదన చెయ్యడానికి యోగ్యత కలిగిన అత్యంత ఉత్కృష్టమైనటువంటి పదార్థం. ఎవరికి అంటే సూర్యుడికి ఒక్కడికైనా, మనలో ఆత్మకారకుడై ఉన్నాడు కదా, అది తినడం ద్వారా ఆ పరమాన్నాన్ని, ప్రసాదాన్ని తినడం ద్వారా మనలో ఉన్నటువంటి దేవతలు, దేవతాశక్తులు బయటకు వస్తాయి, మనలో ఉన్నటువంటి జ్ఞానం వృద్ధి చెందుతుంది. ఎందుకంటే అది ఆవు పాలతో, బెల్లంతో, మనస్కారకుడైనటువంటి చంద్రుడి కారకుడైనటువంటి బియ్యంతో తయారు చేయబడిన అద్భుతమైనటువంటి పదార్థం. దాన్ని ఇంకొకలా ఎలా చెప్తారు అంటే, ఈ మూడు కలిపినటువంటి పదార్థం ఆయనకి నివేదన చేయడం ద్వారా అందులో మనం ఆవు నెయ్యిని వాడతాం. ఆవు నెయ్యి అంటే ఘృతం వృద్ధయేత్ బుద్ధి అంటారు. గోమాతకు సంబంధించిన పదార్థాలు ఎప్పుడైతే మనం నివేదన చేస్తామో అది భగవంతుడికి, భగవంతుడు అంటే మనకే, ఆయన ఏమీ స్వీకరించడం లేకపోతే ఆయన తినడం ఏమి ఉండవు. మనం నివేదన చేసినటువంటి పదార్థాన్ని మళ్ళీ మనమే ప్రసాదంగా స్వీకరిస్తాం కాబట్టి అది మనకి ప్రసాదం అవుతుంది. సూర్యనారాయణమూర్తికి పళ్ళు లేవు అంటారు. అంటే సాధారణంగా ఆయన ఏమీ భౌతిక దేహం కలిగి లేరు, ఆయన ఒక శక్తి రూపంలో ఉన్నారు. అందుకని తేలికగా జీర్ణమయ్యే పదార్థాలు ఆయనకి నివేదన చేసి వాటిని మనం ప్రసాదంగా స్వీకరించడం అనేది చాలా ఉత్కృష్టమైనటువంటి ప్రసాదంగా చెప్పబడుతుంది. అలాగే రేగిపళ్ళు ఆయనకి నివేదన చాలా ఇష్టం. కొన్ని రకాల పదార్థాలు, మిరియాలు కూడా సూర్యశక్తిని కలిగి ఉంటాయంటారు. మిరియాలతో చేసినటువంటి పదార్థాన్ని ఆయనకి నివేదన చేయటం, దాన్ని మనం ఆహారంగా భుజించడం కూడా సూర్యుడికి చాలా మంచి ప్రసాదం అని చెప్పుకోవచ్చు.
గురుగారు, ఈరోజు మనకి పరిసర ప్రాంతాల్లో సూర్యభగవానుడికి సంబంధించిన దేవాలయాలు లేనప్పుడు ఆ స్వామిని ఏ విధంగా ఆరాధించాలి, స్వామివారికి ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
సూర్యోస్మి తల్లి.
ఇదండి ఇవాల్టి భాస్కరం భువనేశ్వరం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।